Hello my dear YouTube family, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి నిన్నటిది అనమాట. ఈ Mini vlog అయితే నిన్నటిది మీతో షేర్ చేసుకుంటున్నాను. నిన్నైతే మీకు చెప్పాను కదండి, ఫిష్ అయితే తెచ్చా, అది నిన్న డే టూది. ఈరోజు ఏంటంటే ఫిష్ అనేది ఫ్రై చేశాను అనమాట. దాని తర్వాత ఏంటంటే నేను అత్తయ్య దగ్గర కూర్చొని ఆయిల్ అయితే ఫుల్గా పెట్టించుకున్నాను. ఎందుకంటే ఈరోజు నెక్స్ట్ డే భోగి కాబట్టి ఫుల్గా ఆయిల్ అయితే పెట్టించుకున్నాను. నాకు అత్తయ్య ఇలా మసాజ్ చేయడం, ఇలా పెట్టించుకోవడం అంటే నాకు ఇష్టం అనమాట. ఇక్కడ మా కనిష్ బాబు అయితే వీడియో తీస్తున్నాడు నాకు అత్తయ్యకి. చూసారు కదా, ఇక్కడ ఇలా మర్దన చేసి ఆయిల్ అయితే రాస్తారనమాట. ఇది నాకు చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి నచ్చింది ఫ్రెండ్స్ మా అత్త కోడళ్ళ బాండింగ్? అంటే అందరూ పాజిటివ్గానే ఉంటారని కాదు, పాజిటివ్ ఉంటుంది, Negative ఉంటుంది. కాకపోతే మనం అర్థం చేసుకునే దాంట్లోనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైనా అప్పుడప్పుడు పాజిటివ్గా ఉంటాను, అప్పుడప్పుడు నెగిటివ్గా ఉంటాను, ఆవిడ కూడా అంతే. అలా అని చెప్పి మా బాండింగ్ అనేది వేరేలా అయితే ఉండదు, ఇలానే హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే మా కనిష్ బాబు మా ఆయన అయితే ఏదో చిన్న ఆట ఆడుతున్నారు. ఇంకా అత్తయ్య అయితే నాకు ఫుల్గా ఆయిల్ అనేది పెట్టేశారనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ చేపలు అయితే చిన్న చేపలు, ఇవి ఏంటో నాకు తెలియదు, ఇవి అయితే మా ఆయన తెచ్చుకున్నారు కదా, ఇవి ఫ్రై అయితే ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇంకా అతని డ్యూటీకి అయితే టైం అయిపోవచ్చింది. ఇప్పుడైతే ఫ్రై చేసి ఇంకా బాక్స్ అయితే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తాను. ఇంకా ఇంకా మా ఆయనకు కూడా అన్నం అనేది పెట్టేశాను అనమాట. అతనైతే లంచ్ తింటున్నారు. నేనేమొచ్చి ఇక్కడ బాక్స్ కడుతున్నాను. అతను బాక్స్ కూడా తెచ్చుకోలేదు వచ్చినప్పుడు. ఇంకా ఇంట్లో ఏదో బాక్స్ ఉంటే దాంట్లో అయితే కట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఒక పక్కనేమొచ్చి వేడి నీళ్ళు పెట్టాను స్నానానికని. ఇంకా అన్నం మీదే ఒక ఫ్రై ముక్కలు కూడా వేసాను. ఇంకా బాక్స్లు ఏమి లేవని ఇందులో పులుసు వేద్దామని అయితే ఈ బాక్స్ తీసాను. కానీ ఒలిగిపోద్ది అని సరిపోదు అని చెప్పి మళ్ళీ ఈ డబ్బా తీసి అందులో అయితే ఒక మూడు ముక్కలు అండ్ పులుసు అయితే అందులో వేసాను. ఈ పులుసులో ముక్కలు ఏంటంటే విడిపోతాయి అనమాట. నేనైతే అస్సలు తీయలేను, అందుకని అయితే అత్తయ్య కట్టమని చెప్పాను. మనం కలిసి ఉంటున్నాము అంటే ఎన్నో వస్తాయండి అత్త కోడళ్ళకి, కానీ అన్నీ పట్టించుకొని ఉంటే ముందుకైతే వెళ్ళలేము. కాబట్టి కొన్ని కొన్ని ఇంకా ఏజ్ అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని మనం అయితే వదిలేయాలన్నమాట. పెద్దవాళ్ళకి వాళ్ళకి కొన్ని చాదస్తాలు ఉంటాయి కదా, అవి ఏమి మనం పట్టించుకోకూడదు. నేనైతే ఇంకా అవన్నీ వదిలేసాను. ఇంకా మేమైతే హ్యాపీగా ఎలా అయితే ఉంటామో. ఇంకా మా ఆయనకైతే బాక్స్ అయితే కట్టేశాను. ఇక్కడ అయితే మా ఆయనతో పాటు నేను బయటకు వెళ్తున్నాను అనమాట. కొంచెం టాప్స్ మీదకైతే లెగ్గిన్స్ తెచ్చుకోవాలన్నమాట, వాటి కోసం అయితే వెళ్తున్నాను అనమాట. Okay friends, thanks for watching. Please subscribe to my channel. Bye bye.